అసలు దేవర షూటింగ్ అవుతుందా లేదా? షూటింగ్స్కి తారక్ వెళుతున్నారా లేదా? ఇలాంటి వాటికంటే ఇప్పుడు మరొక విషయంపై ఫ్యాన్స్ ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు. కనిపించిన ప్రతిసారి కొత్త గెటప్లో దర్శనమిస్తున్నారీయన. తాజాగా మరోసారి ఇదే జరిగింది. మరి ఈ గెటప్స్ అన్నీ దేవర కోసమేనా, లేకుంటే ఒకేసారి మిగిలిన సినిమాల్ని కూడా సెట్స్ పైకి తీసుకొస్తున్నారా? Let's watch.
ఈ మధ్య సినిమాకో గెటప్ ట్రై చేస్తున్నారు ఎన్టీఆర్. ఒకప్పుడు ప్రతి సినిమాలోనూ అలాగే కనిపిస్తున్నారనే విమర్శలు తారక్పై ఎక్కువగా వచ్చేవి. అందుకే టెంపర్ నుంచి తన స్టైల్ మార్చుకున్నారు. టెంపర్ కోసం సిక్స్ ప్యాక్ చేశారు. ఆ వెంటనే నాన్నకు ప్రేమతోలో కొత్తగా మేకోవర్ అయ్యారు. జనతా గ్యారేజ్లో కాస్త బరువు పెరిగి చబ్బీగా మారిపోయారు తారక్. జై లవకుశలో 3 పాత్రలు చేసిన తారక్ మీసాలు పెంచేసి జై పాత్రలో రఫ్ఫాడించేశారు. మిగిలిన 2 పాత్రల్లోనూ వేరియేషన్ చూపించారు. ఇక అరవింద సమేత కోసం సన్నగా కరెంటు తీగలా మారిపోయారు. ట్రిపుల్ ఆర్లో కొమరం భీం పాత్ర కోసం మరోసారి బరువు పెరిగిపోయారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఇలా ప్రతి సినిమాలోనూ తనను తానే కొత్తగా చూసుకుంటున్నారు తారక్. ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరలో నటిస్తున్నారు. ఈ చిత్ర షూటింగ్ చాలా రోజుల తర్వాత ఈ మధ్యే మళ్లీ మొదలైంది. ఎన్టీఆర్ కూడా షెడ్యూల్లో జాయిన్ అయ్యారు. తాజాగా బెంగళూరులో జరిగిన ఓ పార్టీకి సతీ సమేతంగా హాజరయ్యారు తారక్. ప్రశాంత్ నీల్, మైత్రి మూవీ మేకర్స్ రవిశంకర్ అంతా పాల్గొన్నారు. చూస్తున్నారుగా ఎన్టీఆర్ న్యూ గెటప్. మొన్నటి వరకు కాస్త లావుగా కనిపించిన తారక్ అంతలోనే మళ్లీ బరువు తగ్గిపోయారు. దేవరలో ద్విపాత్రాభినయం చేస్తున్నారని వార్తలొస్తున్న తరుణంలో ఎన్టీఆర్ ఇలా మారిపోవడంతో అది నిజమే అని కన్ఫర్మ్ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. మరోవైపు వార్ 2లోనూ ఇదే గెటప్లో కనిపించబోతున్నారు జూనియర్. దేవర, వార్ 2 తర్వాతే ప్రశాంత్ నీల్ సినిమా సెట్స్ పైకి రానుంది.